మానవులని ధర్మ మార్గంలో నడిపించడానికి కంకణం కట్టుకొని బోధించబడిన గ్రంథం Mahabharatham. అధర్మంపై ధర్మం చేసిన విలయ తాండవమే Mahabharatham. అడుగడుగున ధర్మ సూక్ష్మాలతో, ధర్మ అధర్మ విచక్షణతో, ఎన్నో నీతి కథలతో కూడిన Mahabharatham. అలాంటి Mahabharatham నుండి ఈరోజు మనం ఒక చిన్న నీతి కథను తెలుసుకోబోతున్నాం. అదే శిబి చక్రవర్తిని కథ. మహాభారతంలోని అరణ్య పర్వంలో రోమశ మహర్షి ధర్మరాజుతో చెప్పిన ఎంతో అద్భుతమైన కథ శిబి చక్రవర్తిని కథ. పూర్వము ఉసీనరుడనే మహారాజు ఉండేవాడు. ఆయన యొక్క కుమారుడే శిబి చక్రవర్తి. ఈయన మహాదాతగా లోకలోకాలలో ప్రఖ్యాతిగాంచాడు. సత్యానికి, ధర్మానికి, న్యాయానికి ప్రాణాలనైనా పణంగా పెట్టే ఎంతో గొప్ప వ్యక్తి శిబి చక్రవర్తి. అంతటి కీర్తి ప్రతిష్టలు కలిగిన శిబి చక్రవర్తిని పరీక్షించాలని అగ్నిహోత్రుడు, దేవేంద్రుడు అనుకున్నారు. అగ్నిహోత్రుడు పావురం రూపం ధరించి దేవేంద్రుడు డేగలాగా మారి ఆ శిబి చక్రవర్తిని పరీక్షించాలని బయలుదేరారు. ఒకనాడు డేగ రూపంలో ఉన్న దేవేంద్రుడు పావురం రూపంలో ఉన్న అగ్నిహోత్రుని తరుముతూ వచ్చాడు. ఆ పావురాన్ని తరుముతూ తరుముతూ వస్తుండగా ఆ పావురం ఎగిరి ఎగిరి అలసటతో శిబి చక్రవర్తి యొక్క కాళ్ళ దగ్గర వచ్చి పడింది. అప్పుడు ఆ పావురం గజగజ వణుకుతూ, మహారాజా శరణు శరణు, నన్ను ఈ డేగ తరుముతూ వస్తున్నది, మీరు నన్ను నా ప్రాణాలను ఎలాగైనా కాపాడాలని ప్రార్థించింది. అప్పుడు అక్కడ ఉన్న రాజపురోహితుడు, మహారాజా, ఈ పావురం ప్రాణభయంతో నిన్ను శరణు వేడింది. ఏ జీవికైనాను ప్రాణమంత ప్రీతికరమైంది మరొకటి లేదు. అలానే ప్రాణ రక్షణ కంటే ఉత్తమమైన కర్మ లేదు. కానీ పావురాలను చేరదీయడం మృత్యు సూచకం అంటున్నారు విద్వాంసులు. దానికి ప్రాయశ్చిత్తం తప్పదు అంటున్నారు. అయినను మహారాజు ఆ రాజపురోహితుని మాటలను లెక్క చేయక ప్రాణభీతితో ఉన్న ఆ పావురానికి మాట ఇచ్చాడు. ఓ పావురమా, నీ ప్రాణాలకు ఎటువంటి భయం లేదు, ఏదేమైనాను నీ ప్రాణాలను నేను కాపాడుతానని మాట ఇచ్చాడు.
ఆ రాజపురోహితుని మాటలు విన్న ఆ పావురం ఇలా అంది: మహారాజా, ఆ డేగకు భయపడి నేను నిన్ను శరణు వేడాను. నేనొక మహామునిని. ఆ రూపం విడిచి ఇలా తిరుగుతున్నాను. దీనులకు, అసమర్థులకు మహారాజే రక్షకుడని వేదాలు ఘోషిస్తున్నాయి. కనుక నిన్ను శరణు వేడుతున్నాను అంది. ఇంతలోగా ఆ డేగ రానే వచ్చింది. ఆ డేగ మహారాజుతో ఇలా అంది: మహారాజా, ప్రతి జీవికి ఎన్నో రూపాలు ప్రాప్తిస్తాయి. ఇది పావురమై నిన్ను శరణు వేడింది. అయితే పావురాలు డేగలకు ఆహారం అని మర్చిపోరాదు. ఆ పక్షుల మాటలు వింటున్న శిబిచక్రవర్తి మనసులో ఒక సంశయం ఏర్పడింది. ప్రాణభీతితో వచ్చి శరణు వేడిన వారికి అభయం ఇవ్వని రాజు యొక్క దేశంలో వానలు కురియక, పంటలు పండక దుర్భిక్షంతో విలయతాండవం చేస్తుంది. పైగా అటువంటి రాజ్యంలో ప్రజలకు రక్షణ లేక నానా బాధలు పడతారు. అందువల్ల మహారాజు నరకంలో పడతాడు.
మరి ఈ డేగ ఆకలితో ఉంది. దాని ఆహారం పావురం. దాని నోటి యందు అన్నం తీసేయడము పాపమే. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి అని శిబి చక్రవర్తి సంశయంలో పడ్డాడు. అప్పుడు శిబి చక్రవర్తి ఆ డేగతో ఇలా అన్నాడు, శరణు వేడిన ఈ పావురాన్ని విడిచి ధర్మహాని చేయను. నా ప్రాణాలైనా వదులుకుంటాను, కానీ అభయం ఇచ్చిన ప్రాణికి హాని జరగనివ్వను. ఈ విషయం లోకాలన్నిటికీ తెలుసు. అందుచేత నువ్వు ఈ పావురాన్ని విడిచి మరేదైనా అడుగు అని మహారాజు ఆ డేగతో అన్నాడు. అప్పుడు ఆ డేగ మహారాజుతో ఇలా అంది, మహారాజా, నువ్వు అంత దయ చూపదలిచినట్లయితే ఇక నా మాట విను. ఆ పావురం మాంసంతో సమానమైన మాంసాన్ని నీ కొడితొడ నుంచి చీల్చి నాకు ఇవ్వు అని మహారాజును అడిగింది. ఆ మాట వింటూనే శిబి చక్రవర్తి ఒక్క నిమిషమైనా ఆలోచించక, ఓ డేగ, ఇంత చిన్న విషయానికి నువ్వు ఇంతగా ఆలోచించాలా అని మహారాజు వెంటనే త్రాసు తెప్పించాడు. త్రాసులో ఒకవైపు పావురాన్ని నుంచి కత్తి తీసుకొని తన తొడలో ఉన్న మాంసాన్ని కొంచెం కోసి రెండో త్రాసులో ఉంచాడు. అయినను ఆ త్రాసులో ఎటువంటి మార్పు రాలేదు. ఏమిటి ఈ మాయ అని శిబి చక్రవర్తి తన యొక్క రెండో తొడ నుంచి కూడా కొంచెం మాంసాన్ని తీసి ఆ త్రాసులో పెట్టాడు. ఆ త్రాసులో ఎటువంటి మార్పు రాలేదు. ఈ విధంగా శిబి చక్రవర్తి తన శరీరంలో ఉన్న మాంసము కండరాలను ఒక్కటొక్కటిగా తీస్తూ ఆ త్రాసులో ఉంచుతున్నాడు. తన శరీరం నుంచి రక్తము ధారలుగా కారుతున్నది. అయినను శిబి చక్రవర్తి చలించలేదు. తను ఇచ్చిన మాట నిలబడాలని తన శరీరం నుంచి అనేక కండరాలను తీసి త్రాసులో ఉంచాడు. అయినను ఆ పావురానికి సమతూగిన మాంసము ఏర్పడలేదు. ఇక చివరిగా మహారాజు ఆ డేగతో ఇలా అన్నాడు, ఓ డేగ, ఇక ఈ పావురంకి బదులుగా నా శరీరాన్ని మొత్తం నీకు అర్పిస్తున్నాను. ఆ పావురాన్ని వదిలేసేయి. ఇక నా శరీరంతో నువ్వు నీ ఆకలిని తీర్చుకో అని శిబి చక్రవర్తి డేగతో అన్నాడు. శిబి చక్రవర్తి యొక్క ధర్మగుణాన్ని చూసిన డేగ రూపంలో ఉన్న ఇంద్రుడి మనసు చలించింది. పావురం రూపంలో ఉన్న అగ్నిహోత్రుడు హృదయం ద్రవించింది. వారు ఇక అతని యొక్క ధర్మగుణానికి మెచ్చి వెంటనే వారి వారి రూపాలలో శిబి చక్రవర్తి వద్ద ప్రత్యక్షమయ్యారు. అది చూసిన శిబి చక్రవర్తి ఎంతో ఆశ్చర్యం చెందాడు. అది చూసిన శిబి చక్రవర్తి, ఓ పావురమా, నువ్వెవ్వరు, ఏమిటి నీ కథ అని అడిగాడు. మహారాజా, నేను అగ్నిహోత్రుడను. ఈ డేగ దేవేంద్రుడు. నీ కీర్తి విని నీ శరణాగత రక్షణ దృష్టిని, దానశక్తిని పరిశీలించాలని వచ్చాము. నువ్వు విజయం పొందావు. ఈ విధంగా శరణు వేడిన ప్రాణి కోసం తన శరీరాన్ని దానం చేసిన మహాపురుషుడు ఈ శిబి చక్రవర్తి. కనుకనే ఈనాటికి శిబి చక్రవర్తి పేరు ప్రఖ్యాతమైంది. దాతల పేరు చెప్పేటప్పుడు ముఖ్యంగా ఆ పేరు తప్పనిసరిగా చెప్పుకుంటారు. ఈ విధంగా మహాభారతంలో ఎన్నో నీతి కథలు మనుషులను ధర్మ మార్గంలో నడిపించడానికి మనకు చెప్పబడ్డాయి.
ఈ విధంగా మన సనాతన ధర్మము మనుషులను ధర్మ మార్గంలో నడపడానికి ఇటువంటి ఎన్నో కథలను మనకు తెలియజేసింది. జయ హో సనాతన ధర్మ. సర్వే జన సుఖినో భవంతు.